సొంత గడ్డపైన sunrisers కుమ్ముతోంది. స్టేడియంలో సిక్సర్లు ఫోర్లతో సునామీ సృష్టిస్తోంది. బౌలర్ ఎవరైనా బంతిని బాదటమే లక్ష్యంగా ఆటగాళ్లు బరిలోకి దిగుతున్నారు. బౌలర్లను ఊచకోత కోస్తూ ఉప్పల్ స్టేడియంలో పరుగుల వరద పారిస్తున్నారు. sunrisers ఆటగాళ్ల పరుగుల సునామీలో ప్రత్యర్థి బౌలర్లు తేలిపోతున్నారు. sunrisers బ్యాట్స్మెన్ కు బౌలింగ్ వెయ్యాలంటేనే భయపడిపోతున్నారు. sunrisers ఊరమాస్ కొట్టుడుకు ఐపీఎల్ రికార్డు పుస్తకంలోని పేజీలు భయంతో వణికిపోతున్నాయి. ఇదేం దంచుడు అంటూ విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే ఐపీఎల్ చరిత్రలో అత్యధిక స్కోరు చేసిన జట్టుగా చరిత్రకెక్కిన sunrisers ఎనిమిది మ్యాచ్ల్లోనే వంద సిక్స్లు కొట్టిన జట్టుగాను నిలిచింది. ఒక మ్యాచ్లో మొదటి పది ఓవర్లలో అత్యధిక పరుగులు చేసిన జట్టుగాను అవతరించింది. ఒక సీజన్లో పవర్ ప్లేలో రెండు సార్లు వంద కంటే ఎక్కువ పరుగులు చేసిన తొలి జట్టు హైదరాబాద్ మాత్రమే కావడం విశేషం. అంతేకాదు, ఒక ఐపీఎల్ ఎడిషన్లో అత్యధికంగా నూట నలభై ఆరు సిక్సర్లు బాదిన జట్టుగా కూడా ఆరెంజ్ ఆర్మీ రికార్డును సొంతం చేసుకుంది. ఈ ఐపీఎల్లో ఎదురులేని జట్టుగా వెలుగొందుతున్న sunrisers హైదరాబాద్ పాయింట్ల పట్టికలో టాప్ ప్లేసే లక్ష్యంగా దూసుకుపోతోంది. తాజాగా సొంత గడ్డపై లక్నోతో జరిగిన మ్యాచ్లోనూ సూపర్ విక్టరీ సాధించింది. నూట అరవై ఐదు పరుగుల టార్గెట్ను కేవలం తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఒక్క వికెట్ కోల్పోకుండా ఛేదించడం మరో విశేషం. ఓపెనర్లు హెడ్ పదహారు బంతుల్లో, అభిషేక్ పంతొమ్మిది బంతుల్లోనే హాఫ్ సెంచరీలు చేశారు. వీరిద్దరి ధాటికి పవర్ ప్లేలోనే హైదరాబాద్ నూట ఏడు స్కోర్ చేసింది. ఇదే ఊపును కొనసాగిస్తే పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్ పక్కా అంటున్నారు Cricket విశ్లేషకులు. ఇక ప్రస్తుతం పన్నెండు మ్యాచ్ల్లో ఏడు విజయాలతో పద్నాలుగు పాయింట్లు సొంతం చేసుకున్న ఎస్ఆర్హెచ్ మిగిలిన రెండింటిలోనూ sunrisers గెలిస్తే అగ్రస్థానం ఈజీగా సొంతం చేసుకోనుంది.